మహిళా యూనివర్సిటీకి చాకలి ఏలమ్మ పేరు పెట్టడం చరిత్రలో లిఖించదగ్గ విషయం ఎమ్మెల్యే మందుల సామిల్ తిరుమలగిరిలో విలేకరుల సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్యే మందుల సామిల్ సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే సామిల్ తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని గౌరవించే విధానం కాంగ్రెస్ పార్టీది దొరలకు భూస్వాములకు ఉద్యమీందారులకు వ్యతిరేకంగా పోరాడిన ధీర వంట చాకలి ఎలమ్మ చాకలి ఏలమ్మ మండలాలకు మహిళా కమిషన్ల సభ్యురాలుగా నియమించడం పట్ల హర్షం చేనేత యూనివర్సిటీకి కొండ లక్ష్మణ్ బాపూజీ పేరు పెట్టడం జయశంకర్ యూనివర్సిటీకి కొనసాగించడం చారిత్రాత్మక నిర్ణయం కామ్రేడ్ సాకలైలమ్మ వర్ధంతి సందర్భంగా రాష్ట ముఖ్యమంత్రి వరులు గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు హైదరాబాద్లో ఉండబడిన మహిళా యూనివర్సిటీకి ఒక సాకలైలమ్మ తెలంగాణ సాయుధ రహితంగా పోరాటం చేసిన వీరభనిత తన పేరు పెట్టడం ఇది చరిత్రలో చరిత్ర లిఖించబడ్డ విషయం అది రేవంత్ రెడ్డి గారికి ఆ పేరు పెట్టినందుకు రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నిండుగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఇది తెలంగాణలో ఉన్న బడుగు బలహీన వర్గాలను గౌరవించే విధానం అది తెలంగాణ సాయుధ రహితంగా పోరాటం కోసం అసౌరువాసి దోరులకు భూస్వాములకు జాగ్రత్తలకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో ఒక సాకలైలమ్మ కొంగు నడుపు కట్టుకొని కొడవలు పట్టుకుని చరిత్ర సృష్టిస్తాం కొడుకులను మీరు ఎవరు అని ప్రశ్నించిన ధీరసారి సాకలైలమ్మ ఆ సాకలైలమ్మ నమ్మక పేరును యూనివర్సిటీ పెట్టడం మహిళా యూనివర్సిటీకి సాకరాయిలమ్మ మహిళా యూనివర్సిటీ అని నామకరణం చేయడం తన నిన్న సభలో ఉన్న రాష్ట మంత్రివర్గాన్ని ఒప్పించి మెప్పించి సాకరైలమ్మకు గౌరవించి సాకరైలమ్మ మనవరాలకు మీ మహిళా కమిషన్లో మెంబర్ ఇయ్యడం రేవంత్ రెడ్డి గారికి నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ బడుగు బలహీన వర్గాల కండగా నిలబడ్డ మన ముఖ్యమంత్రి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా ప్రజా ప్రగతి భవన్ అని ప్రగతి లో కూర్చున్న విర్రమీ వాళ్ళకు అది మీ ప్రగతి భవన్ కాదు అది ప్రజాభవన్ ప్రజల కోసం పనిచేసిన మహాత్మా జ్యోతిరాపూర్ నామకరణం పెట్టడం జరిగింది అంత ముందు నిన్నగా మొన్న యూనివర్సిటీ మన చేనేత యూనివర్సిటీ ప్రపోజ్ చేయడం జరిగింది ఆ చేనేత యూనివర్సిటీ కూడా కొండ లక్ష్మణ బాబుజీ తెలంగాణ యోధుడు తెలంగాణ యోధుడైన తర్వాత వివర్శ కోసం పోరాటం చేసిన నాయకుడు ఆయన అందుకోసం కొండ లక్ష్మణ్ బాపూజీ గారి నామకరణ చేయడం తర్వాత అదే జయశంకర్ సార్ జయశంకర్ సార్ యూనివర్సిటీని అట్టే కఠిన చేయడం రేవంత్ రెడ్డి గారికి రాష్ట ప్రజల మీద రాష్ట నాయకత్వం మీద రాష్టంలో ఉన్న రాష్ట్రంలో తెలంగాణ సాహిత్య రహితంగా పోరాటం కోసం తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళ మీద ఆయనకు అభిమానం ఉంది వీళ్ళ పేరు చిరస్థాయిగా నిలవాలని ఒక గొప్ప సంకల్పంతో రేవంత్ రెడ్డి గారు ఆ పేరు పెట్టేందుకు వారిని ని హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా నా తరఫున నా తుంగతీ ప్రజల పక్షేనా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తానని నేను అవసరమని కూడా ఇక్కడ సాకలైన విగ్రహాన్ని కూడా స్థాపించేస్తాం